ఓం పరమాత్మనే నమః. మనకు ఈ bhagavadgita పారాయణానికి స్వాగతం. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఈరోజు 14వ శ్లోకాన్ని, దాని యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. తతశ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతు. దీని బాహ్యంగా అర్థం తీసుకుంటే ఆ భీష్మాచార్యుడు ఎప్పుడైతే శంఖధ్వానం చేసిండో దాన్ని చేయగానే అందరూ కూడా ఆ విధంగా వారు వారి దగ్గర ఉన్న తప్పెట్లు బూరలు అన్నిటిని మోగించారు కదా. ఆ శబ్దము విన్న పాండవ సైన్యంలో శ్వేతాశ్వములను పూంచిన మహారథముపై ఆసీనులై ఉన్న శ్రీకృష్ణార్జునులు తమ దివ్య శంఖములను పూరించిరి అని చెప్తూ ఉన్నాడు సంజయుడు ధృతరాష్ట్రుడికి. ఇదంతా ఎవరు చెప్తున్నారు? సంజయుడు దివ్య దృష్టితోని చూస్తూ దాన్ని ఎక్కడెక్కడ ఏమేం జరుగుతున్నదో వివరిస్తూ ఉన్నాడు ధృతరాష్ట్రుడికి. అయితే ఇక్కడ వాళ్ళ అంటే వీళ్ళు ఆ ధ్వని చేసిన దానికి రియాక్షను ఇక్కడ కృష్ణార్జునుడు. అయితే మొట్టమొదటగానే ఈయన సంజయుడు వర్ణిస్తూ ఉన్నాడు ఆ రథాన్ని. ఏమని అంటే అదొక దివ్య అశ్వాలు తెల్లగా ఉన్నాయి, దివ్య రథము, మహతీ స్కందనే అంటున్నారు. మహతీ స్కందన అంటే ఉత్తమమైన రథము. మరి దానికి పూంచిన శ్వేత హయము అంటే తెల్లని గుర్రాలు, అంటే తెల్లని గుర్రాలు ఎప్పుడు శాంతిని విజయాన్ని సూచిస్తాయి కదా. కాబట్టి అలా చెప్తూ ఉన్నాడు అనమాట, వర్ణిస్తూ ఉన్నాడు. మరి ఇంకా దాంట్లో ఉన్నదెవరు? శ్రీకృష్ణుడు, అర్జునుడు. మరి ఆ శ్రేష్టములైన శంఖాలు, మరి అవి మామూలు శంఖాలు కాదు. మరి శ్రీకృష్ణుడు అర్జునుడు ఉపయోగించే శంఖాలు అవి దివ్య శంఖాలు. మరి ఇట్లా వీటిని ఉపయోగించి వాళ్ళు వాటిని పూరించితే ఆ శబ్దము ప్రత్యేకంగా వినిపిస్తుందట. ఇంతమంది పూరించిన శంఖాల ధ్వనికి ఇది చాలా దివ్యత్వం కలిగి ఓంకారాన్ని ధ్వనిస్తూ ఉన్నదట. మళ్ళీ ఈ అందరి శబ్దాలను మించి దీని యొక్క శబ్దము వినిపిస్తూ ఉన్నది అని సంజయుడు తెలియజేస్తున్నాడు. మరి ఈయన ఉద్దేశం ఏంటి అనేది మనం ఒకసారి చూస్తే కనుక, ఆ పక్షంలో వీళ్ళు మేము సిద్ధం అనగానే మేము కూడా సిద్ధం అని వాళ్ళు కూడా చెప్పాలి. అందుకని వాళ్ళు శంఖాలు పూరించిండ్రు. మరి శ్రీకృష్ణుడు ఉన్న రథము అంటే అది సామాన్యమైన రథం కాదు కదా. శ్రీకృష్ణుడు ఏదో అల్లటప్ప చెక్క రథాల మీద కాదు కదా, అదొక దివ్యమైన రథం. మరి అది ఏం రథం అట అంటే, అప్పుడు ఖాండవ దహనం చేసినప్పుడు, ఆ వనాన్ని దహించినప్పుడు అగ్నిదేవుడు ఇచ్చాడట ఆ రథాన్ని. అదొక దివ్యమైన రథము కాబట్టి అటువంటి దివ్య రథాన్ని ఎక్కి కూర్చున్న వాళ్ళు శ్రేష్ఠులు. వాళ్ళు దివ్య శంఖాలను పూరించిండ్రు. అంటే దివ్యత్వం అనేది దేన్ని ప్రస్ఫుటిస్తున్నది? వాళ్ళ గొప్పతనాన్ని, వాళ్ళ విజయాన్ని ప్రస్ఫుటిస్తున్నదన్నమాట. ఓంకారాన్ని, తర్వాత తెల్లని గుర్రాలు శ్వేత అశ్వాలు అంటే మనకు శాంతిని, విజయాన్ని తెలియజేస్తూ ఉన్నాయన్నమాట. అయితే ఈ విధంగా చెప్పినప్పటికీ ధృతరాష్ట్రుడు విని, అయ్యో అట్లానా, మరి ఆ విజయము వాళ్ళకే వశమవుతుందేమో అని భయపడన్నా కనీసం ఇప్పుడన్నా అయ్యో దుర్యోధన అనవసరంగా పెట్టుకుంటున్నావురా, వద్దు సంధి చేసుకో అని చెప్తాడేమో అని ఆలోచనట సంజయుడికి. అంటే భయం గొలిపేటట్టు చెప్తే అన్నా కనీసం ఈయన మారిపోయి యుద్ధం ఒకవేళ యుద్ధము జరగడం వల్ల నష్టం ఎవరు? అనేక మంది ప్రాణ నష్టం జరుగుతుంది కదా. మరి అంతమంది మరణానికి కారణమైన యుద్ధం జరగకపోవడమే మంచిది కదా. ఉన్నది వాళ్ళు ఒకవేళ సంధి చేసుకుంటే ఇద్దరు విజయులై ఉంటారు, దాని నష్టం లేదు. ఏదో కొంత భాగం వీళ్ళకి ఇచ్చేసిండ్రు అంటే వీళ్ళు రాజులుగా ఉంటారు, వాళ్ళు రాజులుగా ఉంటారు, ప్రజలు సుఖంగా ఉంటారు, అయిపోతుంది. కానీ ఇక్కడ మొత్తం నాకే కావాలనే దురాశ, దురాక్రమణ బుద్ధి అనేది దానివల్లనే కదా ఈ యుద్ధాలు జరుగుతాయి. ఇప్పుడు మరి పాకిస్తాన్ వాళ్ళు మన మీద దురాక్రమణ చేయాలనుకునే కదా యుద్ధం చేస్తూ ఉంటారు. మన బుద్ధేమో ఈ విధంగా ఉంటుంది. ఎప్పుడు మనము వాళ్ళని వాళ్ళు ఉసిగొల్పినప్పుడు దాన్ని అటాక్ చేస్తాం, కానీ మనంతట మనము అటాక్ చేయం.
అట్లనే ఇక్కడ కూడా కౌరవులు మేము యుద్ధానికి సిద్ధం అని ప్రకటించిన తర్వాతనే వీళ్ళు మేము కూడా సిద్ధం అనాల్సిందే, తప్పదు కదా. అప్పుడు మరి మేము యుద్ధం చెయ్యము, సంధి చేసుకుంటాం, వాళ్ళు కూడా సంధి చేసుకుంటారు. కానీ ఇక్కడ ఎప్పుడైనా కూడా చెడ్డవాళ్ళు ముందుకే వస్తారు చెడు పనులు చేయడానికి. దాన్ని కంట్రోల్ చేయడానికి మంచి వాళ్ళు కూడా అందులోకి దిగవలసిన అవసరం ఉంది. ఎందుకండి మీరు అటాక్ చేస్తున్నారు, డ్రోన్లు అవన్నీ పంపిస్తున్నారు అంటే తప్పదు కదా. మరి సామాన్యమైన ప్రజలు ఎక్కడెక్కడ ఏమి జరుగుతుందో తెలియదు కాబట్టి వాళ్ళని అంతమందించాల్సిన అవసరము ఉంటుంది. కలుపు మొక్కలను పీకేయకపోతే అసలు పంట రాదు చేతికి, అది జగమెరిగిన సత్యం. కాబట్టి అది ఆహారం కావచ్చు, మనుషులు కావచ్చు, ఏదైనా మృగాలు కావచ్చు. మృగాలైనా ఎక్కువైపోయినాయి అనుకోండి, కోతులు కుక్కలు ఎక్కువైతే ఏం చేస్తారు, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసుకుపోతారు, అవి అందరినీ కొరుకుతూ ఉన్నాయని. మంచి సాధు జంతువులాగా ఉంటే ఏం పర్వాలేదు, ఉపయోగకరంగా ఉంటుంది. కానీ అవి పిచ్చి కుక్కలు అవి కరుస్తూ ఉంటే ఏం చేస్తారు, వాటిని తీసుకెళ్తారు పట్టుకొని. అట్లా ఏదైనా చెడు ప్రబలినప్పుడు దాన్ని నియంత్రించవలసిన అవసరం ఉంది కాబట్టి చేస్తూ ఉన్నారు. అక్కడ కృష్ణార్జునులు విజయం సంకేతంగా వాళ్ళు శంఖనాదం చేసిండ్రు, ఈ విధంగా వినిపిస్తుంది అని ధృతరాష్ట్రుడికి సంజయుడు చెప్తూ ఉన్నాడు. చెప్పిన తర్వాత ఈయన రియాక్షన్ ఏం లేదు, అది గమనించిండు. గమనించి వీళ్ళొక్కళ్ళే కాదు, మరి వీళ్ళేమో భీష్మాచార్యుడు చేయంగానే మిగతా అందరు కూడా ధ్వనులు చేసిండ్రు. కాబట్టి తర్వాత ఇంకా మిగతా వాళ్ళు ఎవరెవరు ఏ విధంగా ధ్వనులు చేశారు అనేది మనకు వచ్చే శ్లోకంలో ఉంటుంది, 15వ శ్లోకంలో. ఇది 14వ శ్లోకం వరకు. ఇప్పుడు యుద్ధానికి మేము సిద్ధం అంటే మేము సిద్ధమని తయారయ్యారు. అక్కడ కృష్ణార్జునులు కూడా సంకేతాన్ని అందించారు, మేము కూడా సిద్ధంగా ఉన్నాము అని. ఇదండి ఈరోజు bhagavadgita పారాయణము. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.